Tourism ఈ పేరు వింటేనే యూరోప్ దేశాల ప్రజలు ఉలిక్కిపడుతున్నారు. టూరిస్టులు తమ దేశానికి రావద్దంటూ హెచ్చరిస్తున్నారు. పర్యాటకులను అడ్డుకుంటారా లేదా అంటూ తమ ప్రభుత్వాలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా స్పెయిన్లో ఏకంగా ఇరవై వేల మంది ప్రజలు టూరిజంకు వ్యతిరేకంగా ఆందోళనలకు దిగారు. టూరిస్టుల లగ్జరీల కారణంగా తమకు కష్టాలు ఎదురవుతున్నాయని మండిపడుతున్నారు. అసలు స్పెయిన్లో ఎందుకని spain ప్రజలు టూరిజంకు వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు? టూరిస్టులతో ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి? Watch the story.
పర్యాటకులపై spain ఆగ్రహం దేనికి? పర్యాటకుల లగ్జరీలతో యూరోపియన్లకు కష్టాలు ఎందుకు? టూరిస్టులను అడ్డుకోమన్న డిమాండ్లు ఎందుకు? ప్రపంచంలో ఉన్న అందాలను చూసేయాలని తహతహలాడుతున్నారా? అద్భుతమైన ప్రకృతి దృశ్యాలను కెమెరాలో బంధించాలని ఆసక్తి చూపుతున్నారా? అయితే ఈ స్టోరీ మీకోసమే. ఇప్పుడు పర్యాటకులు రాకుండా యూరోప్లోని చాలా దేశాలు తలుపులు మూసేస్తున్నాయి. కొన్ని దేశాలైతే కఠిన ఆంక్షలను, భారీ పన్నులను విధిస్తున్నాయి. ఇప్పటి వరకు ప్రభుత్వాలు మాత్రమే ఇలాంటి చర్యలు తీసుకుంటున్నాయి. డబ్బు ఖర్చు పెట్టగలిగి అక్కడి ఆంక్షలకు తగినట్టుగా వెళ్లేవారు ఆయా దేశాలను చుట్టేసి వచ్చేవారు. ఇది కొంతవరకు బాగుండేది. కానీ ఇప్పుడు యూరోప్ నగరాల్లోని ప్రజలు టూరిస్టుల్ని రావద్దంటున్నారు. వస్తే వారికి వ్యతిరేకంగా నిరసనలు చేపడుతున్నారు. బాబోయ్, టూరిస్టుల తాకిడిని తట్టుకోలేకపోతున్నాం అంటున్నారు. తమ వనరులు ఖాళీ అయిపోతున్నాయి, దయచేసి రావద్దంటూ తెగేసి చెబుతున్నారు. పర్యాటకుల రాకను అడ్డుకుంటారా లేదా అంటూ అక్కడి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఆందోళనలు చేపడుతున్నారు. ఈ క్రమంలో తాజాగా స్పెయిన్లోని పలు నగరాలకు చెందిన ప్రజలు రోడ్డెక్కుతున్నారు. తాజాగా మలోర్కా, మెనోర్కా, ఇబిజా ద్వీపాల్లో మాస్ టూరిజంను వ్యతిరేకిస్తూ ఇరవై వేల మంది వీధుల్లోకి వచ్చారు. అతి పర్యాటకానికి పరిమితులు విధించాలని స్పెయిన్కు చెందిన ఎనభై సంస్థలు తేల్చి చెబుతున్నాయి. మీ లగ్జరీలు మా కొంప ముంచేస్తున్నాయని ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. తమ తమ నగరాల్లో లక్షల మంది ఉంటే పర్యాటకులు కోట్ల మంది వస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతేడాది స్పెయిన్లోని మలోర్కా, మెనార్కా, ఇబిజా దీవుల్లో సుమారు కోటి డెబ్బై ఎనిమిది లక్షల మంది టూరిస్టులు పర్యటించారు. పర్యాటకులు పెద్ద ఎత్తున రావడంతో ప్రజలు తమ మౌలిక సేవల్ని కూడా పొందలేకపోతున్నారు. పైగా తమ సహజ వనరులకు నష్టం వాటిల్లుతోందని ఈ మూడు దీవుల్లోని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిజానికి సుందరమైన సెల్ఫీలు, కొత్త గమ్యస్థానాలకు వెళుతున్న పర్యాటకుల థ్రిల్ వెనుక పర్యావరణం ముప్పు పొంచి ఉంది. ప్రపంచ పర్యాటక సంస్థ ప్రకారం రెండు వేల ముప్పై నాటికి అంతర్జాతీయ పర్యాటకుల సంఖ్య రెండు వందల కోట్లకు చేరనుంది. పర్యాటకులు ఆయా పర్యాటక ప్రదేశాలకు వెళ్లడంతో స్థానికులకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. భారీ ట్రాఫిక్ జాములు, అంతులేని క్యూలు, విపరీతమైన చెత్త చెదారం, అధిక ధరలతో కూడిన ఆహారం, ఊపిరి పీల్చుకోవడానికి కూడా స్థలం లేని పరిస్థితులు తలెత్తుతున్నాయి. ఇలాంటి పరిస్థితులు ఖచ్చితంగా స్థానికులను తీవ్ర ఇబ్బందుల్లోకి నెట్టేస్తాయి. అయితే ఓవర్ టూరిజానికి కారణాలు ఏంటి? ఎందుకు ప్రజలు ఆయా ప్రాంతాలకు పోటెత్తుతున్నారు?
ఓవర్ టూరిజానికి కారణం ప్రపంచంలో చాలా మందికి విదేశాల్లో ప్రయాణించే సామర్థ్యం పెరిగింది. ఈజీగా ప్రపంచాన్ని చుట్టొచ్చేలా వసతులు అందుబాటులోకి రావడం, ఇంటర్నెట్ కారణంగా అందమైన ప్రదేశాలు వెలుగులోకి వచ్చాయి. ఇవన్నీ పర్యాటకం పోటెత్తడానికి ఆజ్యం పోసాయి. పర్యాటకుల రాకతో ఆయా దేశాలకు ఆదాయం వస్తుంది. దానికంటే పర్యాటకుల రాకతో కలిగే ఇబ్బందులు స్థానికుల్ని తీవ్ర అసంతృప్తికి గురిచేస్తున్నాయి. పైగా పర్యాటకం ఆయా నగరాలను చంపేస్తోంది. ఈ నేపథ్యంలో పలు దేశాల ప్రభుత్వాలు పర్యాటకులపై ఆంక్షల కొరడాను ఝళిపిస్తున్నాయి. ఈ జాబితాలో మొదటిది ఇటలీలోని వెనిస్. ఓవర్ tourism కారణంగా ఈ నగరం తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటోంది. పర్యాటకులతో వెనిస్ నిండిపోయింది. కాలువలు పూర్తిగా ట్రాఫిక్తో ఇబ్బంది పడుతున్నాయి. వెనిస్కు ఏటా మూడు కోట్ల మంది పర్యాటకులు వస్తారని అంచనా. ఆ నగర జనాభా కనీసం మూడు లక్షలు కూడా లేదు. అలాంటిది ఆ నగరం మూడు కోట్ల మంది పర్యాటకుల్ని భరించడం చాలా ఎక్కువ. ఈ నేపథ్యంలో వెనిస్ నగర ప్రవేశానికి పర్యాటకులకు ఛార్జీని విధించాలని ఇటలీ నిర్ణయించింది. టూరిస్టుల రద్దీని అడ్డుకునేందుకు పద్దెనిమిదేళ్లు పైబడిన వారి నుంచి ఐదు యూరోలు వసూలు చేస్తోంది. నిబద్ధత ఉన్న పర్యాటకులు మాత్రమే సందర్శించాలని వెనిస్ కోరుకుంటోంది. ఇటలీ మాదిరిగానే గ్రీస్, spain వంటి దేశాలు ఓవర్ టూరిజంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి. రోజువారీ సందర్శకుల్ని ఇరవై వేల మందికి పరిమితం చేయాలని ఏథెన్స్ భావిస్తోంది. ఇలాగే spain సైతం పర్యాటకుల రాకపై పన్నులు విధిస్తోంది. అయితే ఈ పన్నులు కఠినతరం చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. యూరోప్తో పాటు ఆగ్నేయాసియా దేశాలైన ఇండోనేషియా, థాయిలాండ్, సింగపూర్, జపాన్, దక్షిణ కొరియా వంటి దేశాలు సైతం పర్యాటకుల్ని కట్టడి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నాయి. ఓవర్ tourism కారణంగా తమ దేశానికి రావద్దండి ప్లీజ్ అంటూ చాలా దేశాలు కోరుతున్నాయి. పర్యాటకులు మాత్రం ఆగడం లేదు. వారిని అడ్డుకునేందుకు ఎలాంటి చర్యలైనా తీసుకోండంటూ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.